ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, ఈనాడు జనవరి ఏడవ తారీఖు ఆదివారం ముగ్గురు రాజుల పండుగను కొనియాడుతూ ఉన్నాం. యేసు సాక్షాత్కార మహోత్సవాన్ని మనం కొనియాడుతూ ఉన్నాం. ఈ పండుగ రోజు మనం అనేక గొప్ప సత్యాలను తెలుసుకుందాం. మొట్టమొదటిగా, అన్యజాతి వాళ్ళు క్రీస్తు ప్రభుని రారాజుగా అంగీకరిస్తే ఆరాధిస్తే, స్వజాతి వాళ్ళు యూదులు క్రీస్తు ప్రభుని రారాజు అంగీకరించలేదు, నిరాకరించారు, ఆయనను ద్వేషించారు. రెండవ కారణం, అన్యజాతి వాళ్ళు క్రీస్తు ప్రభుని ఆరాధిస్తే స్వజాతి వాళ్ళు ఆయన చంపాలని చూశారు. అన్యజాతి వాళ్ళు క్రీస్తుని బహుమతులు సమర్పిస్తే స్వజాతి వాళ్ళు క్రీస్తు కోసం పసిపిల్లలను చంపివేసి యేసు ప్రభుని కోసం వెతకడం మొదలుపెట్టారు. ఈనాడు పండుగ దాని యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటని మనం అందరం కూడా కొంతపరి ధ్యానం చేసుకుందాం. పర్షియా దేశపు రాజులు ఈ ముగ్గురు రాజులు. వీరు మెల్కియోర్, కస్పర్, బల్తజర్. సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడు వచనంలో కనిపించే బిలాము ప్ర బిలాము ప్రవక్త ప్రవచనం వీరికి ప్రేరణగా నిలుస్తూ ఉంది. అందులో ఏమని రాయబడి ఉందంటే, ఇజ్రాయెల్ నుండి ఒక చుక్క ఉదయిస్తూ ఉంది, ఓ రాజదండం బయలుదేరుతుందని వారు గ్రహించారు. ఆకాశంలో నక్షత్రాన్ని చూసి ఒక రారాజు జన్మించాడని వారందరూ విశ్వసించి వారి దేశాలను వదిలిపెట్టి క్రీస్తు రాజును వెతకడం కోసం బయలుదేరారు. వీరు యాజకులు, భూగోళ శాస్త్రవేత్తలు, స్వప్నాలు, శకునాలు తెలిసిన వ్యక్తులు, వీరు రాజులు కూడా. వీరు ఆకాశంలో వెలిసిన కొత్త నక్షత్రం పుట్టడానికి చూసి ఎవరో రాజు జన్మించాడని గ్రహించి ఆరాధించడానికి వచ్చారు. చూడండి, బాలేసు జన్మించాడని, యూదుల రారాజు జన్మించాడని తెలుసుకొని వారి వ్యాపారాలను పక్కన పెట్టారు, కుటుంబాలను పక్కన పెట్టారు, రాజ్యాలను పక్కన పెట్టారు, వారి ప్రజలను పక్కన పెట్టారు, వారికున్న బంగారాన్ని పక్కన పెట్టారు. అన్నిటికంటే గనుడకు, వీటికన్నిటికంటే గనుడకు రాజు జన్మించాడని ఆయన కోసం పరితపిస్తూ కొన్ని వందల మైళ్ళు వెతుకుతూ ప్రయాణం చేశారు ఈ ముగ్గురు రాజులు. వీరు బయలుదేరి వచ్చి దావీదు నగరము బెత్లెహేం ప్రాంతం చేరి అక్కడ హేరోదు రాజును కలవటం జరిగింది. హేరోదు రాజు యొక్క మనస్తత్వాన్ని మనం అందరం కూడా గ్రహించుదాం. అన్య దేశ రాజులు తన దేశానికి వచ్చి మీ ప్రాంతంలో, మీ పట్టణంలో, మీ గ్రామంలో ఒక లోకరక్షకుడు జన్మించాడు అని తెలియజేసినప్పుడు సంతోషించలేదు హేరోదు మహారాజు. కంగారు పడిపోయాడు, బాధపడిపోయాడు, తన రాజ్యం తాను ఏమైపోతావని భయపడిపోయాడు. అందుకనే ఆయన అందరిని పిలిపించి, ధర్మశాస్త్ర బోధకులందరూ పిలిపించి ఇది నిజమా, ఇది సత్యమని వారి కోసం ఎంక్వైరీ చేయటం జరిగింది. వారందరూ కూడా అవును, లోకరక్షకుడు జన్మించాడు అనే విషయాన్ని తెలియజేసినప్పుడు ఇంకా ఎక్కువ భయానికి గురై ఈ ముగ్గురు రాజులను సీక్రెట్గా పిలిపించి ఎక్కడ జన్మించాడో తెలుసుకొని నాకు వచ్చి మరలా చెప్పమని వారిని పంపించడం జరిగింది. ఇది హేరోదు రాజు యొక్క మనస్తత్వం. ఆయన వెళ్ళాలి, నేను కూడా కలుసుకోవాలి, ఆయన ఆరాధించాలి, ఆయన గణపరచాలి, ఆయన కానుకలు సమర్పించాలనే మనస్తత్వం కంటే సీక్రెట్గా తెలుసుకొని ఆయన్ని మొదట్లోనే చంపివేయాలని పన్నాగాలు పన్నుతున్న వ్యక్తి హేరోదు మహారాజు. మనం నక్షత్రం గురించి కొంతవరకు తెలుసుకుందాం. యెరూషలేం వరకు జ్ఞానులు నడిపించిన నడిపించి అక్కడ కొంతకాలం పాటు అదృశ్యమై మళ్ళీ వారికి కనిపించింది నక్షత్రం. నక్షత్రం బాలయేసు జన్మించినటువంటి ఆ పశువుల పాక మీద రాగానే అక్కడనే నిలబడి దాని తర్వాత అదృశ్యమైంది. అనగా కేవలం మార్గచూపరికి మాత్రమే, మార్గదర్శికి మాత్రమే ఈ నక్షత్రం ఆకాశంలో వెలిసి ముగ్గురు రాజులు బెత్లెహేము నగరం వచ్చేంత వరకు కూడా వారికి కనిపిస్తూ ప్రేరేపించి వారిని ముందుకు నడిపించినటువంటి ఘనత ఈ ఆకాశంలో వెలిసిన ధృవతార నక్షత్రానికి చెల్లుతూ ఉంది. ఇక మనము ప్రత్యేక విధంగా వీళ్ళ కోసం తెలుసుకుందాం. వీరు అన్వేషించడం, సాష్టాంగపడటం, బాలయేసుకు కానుకలు సమర్పించటం. చూడండి, మనం వీళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే వీరి వలె దేవుణ్ణి మనం అన్వేషించాలి. మన ప్రార్థనల ద్వారా, కుటుంబ ప్రార్థనల ద్వారా, సంఘ ప్రార్థన ద్వారా ప్రతినిత్యం కూడా ఒక అన్వేషిగా మనం జీవించి దేవుడు నన్ను ఎందుకు ఈ లోకంలో జన్మింపచేశాడు, నేను ఎందుకు జీవించాలి, ఆయన కోసం ఎలా జీవించాలి, ఆయన ఏ విధంగా ఆయన రాజ్య నిర్మాణం కోసం నేను పాటుపడాలని అనునిత్యం కూడా దేవుని కోసం వెతకవలసినటువంటి అవసరం మనకెంతో ఉందని ఈ ముగ్గురు రాజులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. రెండోదిగా వారు సంపూర్ణంగా సమర్పించుకున్నారు. సాష్టాంగ నమస్కారం చేసి బాలేసు ముందు వారు దేవునికి నువ్వే రా రాజు అని వారు సంపూర్ణమైనటువంటి సమర్పణ చేయటం జరిగింది. మనం కూడా మనకున్నటువంటి ఈగోలను మనకున్న అన్నిటి పక్కన పెట్టి దేవుని ముందు ఎల్లప్పుడూ తగ్గింపు జీవితాన్ని కలిగి సాష్టాంగ నమస్కారం చేసి సింపుల్గా జీవించాలని ఈ రాజులు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మూడవదిగా వారు యేసు ప్రభును ప్రకటించారు, వారు సాత్కా సాత్కారింపజేశారు. అదేవిధంగా మనం కూడా వ్యక్తిగత అనుభవం పొందిన తర్వాత ఈ అనుభూతులను దేవునితో ఇతరులతోటి తెలుసు వాళ్ళు పంచుకొని వారిని కూడా దేవుని వైపు నడిపించడానికి మన వంతుగా సహకరించాలని ఈ ముగ్గురు రాజుల పండుగ మనకు తెలియజేస్తూ ఉంది. కానుకలను సమర్పించారు. వారికున్న దాంట్లో బంగారాన్ని, సాంబ్రాన్ని, మరి పరిమళ ద్రవ్యాన్ని వాళ్ళు సమర్పించారు. బంగారం రాజుకు సమర్పించుకున్నారు. సాంబ్రాణితో దేవునికి పొగవేశారు. పరిమళ తైలంతో చనిపోయిన వారి దేహాలకు లేపటం చేశారు. అనగా ఈ ముగ్గురు కూడా ఆయన రాజు అని, బాలయేసుడు దేవుడని, శ్రమలు అనుభవించి చనిపోయేటువంటి దేవుని గొర్రెపిల్లని, మూడు సత్యాలను తెలియజేయడం కోసం వారు బంగారు, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యాలను సమర్పించడం జరిగింది. ప్రియమైన విశ్వాసులారా, ఈ ఆదివారం ఈ పండుగ రోజు మనమందరం కూడా వారి వలె అన్వేషించుదాం, దేవుని కనుక్కుందాం, సాష్టాంగ నమస్కారం చేద్దాం, ఆరాధించుదాం, మన హృదయ కానుకలు సమర్పించుదాం. వారి వలె సంతోషంతో ఇతరులను యేసు వైపు నడిపించడం కోసం ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ పండుగ రోజు నిన్ను నన్ను మనందరినీ కూడా దీవించి కాచి కాపాడును గాక.